గాజువాకలు జాతకాలు చూపించుకున్నారండి, నవ్వుతుందా మీకు? అదే ఓ నాలుగైదు సార్లు చెప్తాను చెప్తానని చెప్పడం మానేశారు మీరు.
అవునండి మా అవునండి, మా చుట్టాలు ఒక ఆయన ఉన్నారండి. ఆయన ఆయన మాట్లాడి చూస్తాను ఉన్నారండి.
అవునవును. ఆ, అదే అప్పుడు ఆ, చెప్పారులేండి మీరు వ్యవహారం అంతా చెప్పారు.
అంతకుముందు మీకు హ్మ్. హ్మ్.
ఆ, అదే అప్పుడు ఇప్పుడు నెల రోజులు పెట్టి చాలాసార్లు ఆయన అడుగుతుంటే ఇంట్లో చెప్తాను అంటే సిరిసేట్ల గోత్రాలు అయ్యో మీకు మీకు అది ఆగింది ఆ, అన్నారు.
హ్మ్.
తర్వాత మీరు మీరు ఎంత డౌరీ ఇవ్వగలరో కూడా ఆయనకు తెలియదు.
హ్మ్.
తర్వాత నేను మళ్ళీ మీరు నాకు ఫుల్ పేజర్గా అంకిచ్చిన తర్వాత
హ్మ్. అవును.
ఫుల్ పేజర్గా అంకిచ్చిన తర్వాత నేను అది
మీరు అన్నారని చెప్పారు.
అవునవును.
మీకంటే ముందు మాకు విజయనగరం కృష్ణ గారు చెప్పారండి.
అది అది ఆ, అది మీరు అన్నారులేండి, అదేలేండి.
కృష్ణ గారు చెప్పారు.
అప్పుడు మమ్మల్ని
తర్వాత మళ్ళీ ముందుకెళ్ళలేదు. ఇంక తర్వాత మళ్ళీ మా చుట్టాలు ఒక ఆయన ఏంటంటే మా పక్క ఈ పక్కిల్లే
ఉమ్,
ఆ గాజువాక వాళ్ళ అమ్మాయిని ఇక్కడ ఇచ్చారన్నమాట.
అవునండి.
ఈవిడ ద్వారా ఆయనేమో మాట్లాడారు.
అదే నెల రోజులు పెట్టి మాటలు జరుగుతున్నాయి నాకు. నేను నాలుగైదు సార్లు ఆయనకు చెప్పాను. చెప్పాక మధ్య మీరు మీరు కదిలింది మళ్ళా ఇంకోలా కాదని నన్ను మళ్ళీ ఇన్వాల్వ్ చేస్తున్నారు అంటే, "ఆ, ఇంకా ఎవరు కదిలినా మీదేలేండి లెక్క అని ఆయన అన్నారు.
ఇంకా అలా
మీతో కూడా చ- ఆ, సరే ఏదైతే అవనివ్వండి, ఇంకా ఏం అవ్వలేదు కదా.
చుట్టాల ద్వారా మా
అయినప్పుడు మాకు మీరు పెద్ద ఇంటి వాళ్ళు, మీ దగ్గర మేము చాలా చిన్నవాళ్ళమే.
చిన్నోళ్ళం కాదు ఇప్పుడు ఇప్పుడు ఎవరి ద్వారా జరిగితే వాళ్ళ వాళ్ళ ద్వారానే వెళ్తాం.
అలా పద్ధతి పద్ధతి ఉండాలి కదండి ఏదైనా సరే. ఆ, అదే అదే అందుకనే నేను మిమ్మల్ని కూడా ఈ సంబంధం మీద నాలుగైదు సార్లు మీతో మాట్లాడినప్పుడు కూడా ఆ మాట్లాడినప్పుడు కూడా అదే అదేలేండి నాకు అర్థమైంది మీరు చెప్పింది.
మాట్లాడారు కానీ మీరు నేను మీకు అంటే ఇంకో మధ్యలో మాట్లాడు.
అయితే మా అప్పుడు కూడా అతను యలమంచిలి పెళ్లి చూపులకు సురేష్ గారి ఇంటికి వెళ్దాము అని కూడా నాలుగైదు సార్లు ఆయన అన్నారు. అంతకుముందు మరి ఎవరో అన్నారు కదా ఏంటంటే అంటే లేదు మీ ఇన్వాల్వ్మెంట్ మీ మీరు చెవి ద్వారా అవుతుంది కదా అని అన్నారు. సరేలేండి, సంతోషం. ఏ రకంగా జరిగినా మీకు మంచి జరగడం కావాలి.
అంతేలేండి.
అదే.